ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని 6, 7వ నామాల వివరణ. శశాంకశేఖర ప్రాణవల్లభాయే నమో నమః. సదా పంచదశాత్మ్యైక్య స్వరూపాయే నమో నమః. ముందుగా శశాంకశేఖర ప్రాణవల్లభాయే నమో నమః. చంద్రుని తన సిగపై పెట్టుకున్న పరమేశ్వరునికి ప్రాణ సమానమైన ప్రియురాలు ఎవరు అంటే అమ్మ పరమేశ్వరుని. శశాంకశేఖరుడు అంటే చంద్రశేఖరుడు అంటే శివుడే. చంద్రుని తన సిగపై పెట్టుకున్న పరమేశ్వరుడు ఆయనకి ప్రాణవల్లభి ఎవరు? పరమేశ్వరి. వల్లభ అంటే ప్రియురాలు అని. శివునికి ప్రాణ సమానమైనటువంటి ప్రియమైనటువంటి వారు అమ్మ జగన్మాతనే. శివుని నామాల్లో చంద్రశేఖర నామము చాలా దివ్యమైంది. మనము లోకంలో చూసే చంద్రకళలు 15, ఇవి మార్పు చెందేవన్నమాట. మారని 16వ కళకి సదాకళ, ధ్రువకళ, అమృతకళ అని పేరు. అది శివుని సిగపై ఉంటుంది. ఇది శివుడు సదా ఉండే శాశ్వతమైన అమృతతత్వం అని తెలియజేస్తుంది. చంద్రశేఖర అనే నామాన్ని కనుక పఠిస్తే మృత్యు బాధలు తొలగిపోతాయి అని నమ్మకం అన్నమాట. మృత్యుంజయ తత్వాన్ని కూడా తెలియజేస్తుంది. శివుని చేష్ట అంటే శివుడు చేసే పనులు అమ్మవారి వల్లనే కలుగుతున్నాయి. అంటే సృష్టి స్థితి లయలు చేస్తున్నాడని, అవి చేస్తున్నాడు అంటే ఆయనకి కదలిక వచ్చింది అని, అంటే అదే స్పందన శక్తి అన్నమాట. శివుని యొక్క స్పందన శక్తే అమ్మవారని. సంకల్పం ఉంటేనే స్పందన ఉంటుంది, స్పందన ఉంటేనే సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పమే ఇచ్ఛా జ్ఞాన క్రియారూపంగా సృష్టి స్థితి లయలు చేస్తూ ఉంటుందన్నమాట. ఇందులో భావించాల్సింది మనము శివశక్తుల అన్యోన్య దాంపత్యం. వారి అన్యోన్య దాంపత్యాన్ని భావిస్తే చాలు శాంతి లభిస్తుంది. దంపతుల అన్యోన్య ప్రేమ ఎలా ఉండాలి అనేది శివశక్తుల ద్వారా నేర్చుకోవాలి. ఒకవేళ ఆ ప్రేమే కనుక లోపిస్తే ఇక శాంతి అనేదే ఉండదు. అలాంటి అన్యోన్య ప్రేమ దంపతుల మధ్య ఉండాలి అంటే ఆది దంపతులు అంటే శివశక్తుల అన్యోన్యతని ధ్యానించాలి, ఉపాసించాలి, ఆరాధించాలి. అప్పుడు ఆ కుటుంబంలో అన్యోన్యత, శాంతి అనేది ఉంటాయి. ఈ నామము విడిగా జపం చేసుకుంటే అమృతతత్వాన్ని, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. తర్వాతి నామము సదా పంచదశాత్మైక్య స్వరూపాయే నమో నమః. ఎల్లప్పుడూ పంచదశి స్వరూపంగా ఉన్న తల్లి, పంచదశి మంత్రంతో అభిన్నమైన స్వరూపం కలిగిన తల్లి, ధర్మార్థ కామ మోక్షాలు 4 ఇవ్వగలిగే పంచదశి మంత్ర స్వరూపమే అమ్మవారి దివ్యమంగళ స్వరూపం అని ఈ నామానికి భావం.
పంచదశి అనేది మహామంత్రం. శ్రీ విద్యలో రాజరాజేశ్వరి, లలితా మహాత్రిపుర సుందరి మంత్రం, పంచదశి మంత్రములలో ఉన్నతమైన మంత్రం. శ్రీ విద్యలో ఉదాత్త మంత్రము, సంపూర్ణ మంత్రము పంచదశి మంత్ర స్వరూపమే అమ్మవారు. దేవతాకృతి అంటేనే మంత్రాకృతి. మంత్రం యొక్క చైతన్యమే దేవత. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క మంత్రం. ఎన్ని మంత్రాలు ఉంటాయో అందరు దేవతలు ఉంటారు. లలితాదేవి మంత్రం అంటే పంచదశి మంత్రం. ఎప్పుడు పరిపూర్ణము, నిత్యము, శాశ్వతం అని చెప్పడానికే సదా అని చెప్పారు. అమ్మవారి స్వరూపాన్ని ధ్యానిస్తేనే ఆ మంత్రాన్ని జపించిన ఫలితం. ఎల్లప్పుడూ పంచదశి మంత్ర స్వరూపంగా ఉన్న తల్లి పంచదశి మూడు భాగాలుగా ఉంటుంది. అంటే పంచదశి అనేది మూడు భాగాలుగా ఉంటుంది. వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటం అని. ఈ విధంగా మనం ఇంతకుముందు నామాలు కూడా చెప్పుకొని ఉన్నాం. వాగ్భవ కూటము అమ్మవారి కంఠం. మంత్రంలో కంఠం నుండి నడుము వరకు, అంటే కంఠం వరకు అమ్మవారిది ఇది వాగ్భవ కూటం అంటారు. కంఠం నుండి నడుము వరకు కామరాజ కూటం అని చెప్పబడుతూ, తర్వాత కటి నుండి అంటే నడుము నుండి పాదం వరకు ఉన్న మంత్రభాగము శక్తి కూటము అని. పంచదశిలో ఇది మూడవ భాగంగా ఇలా పంచదశి మంత్రంలో మూడు భాగాలు, శరీరంలో మూడు భాగాలుగా చూపిస్తూ మంత్రానికి దేవతామూర్తికి అభేదాన్ని చూపిస్తున్నారన్నమాట. ఈ మూడు కూటముల మంత్రం ద్వారా లభించేది ఏమంటే ధర్మార్థ కామ మోక్షములు. వాగ్భవకూట ధ్యానం వల్ల ధర్మము, కామరాజకూట ధ్యానం వల్ల అర్థము కామము, శక్తికూట ధ్యానం వల్ల మోక్షము లభిస్తుంది. ఈ విధంగా ధర్మార్థ కామ మోక్షములు నాలుగు ఇవ్వగలిగే పంచదశి స్వరూపమే అమ్మవారి దివ్యమంగళ స్వరూపం అని ఈ నామంలోని భావం. అనంత విశ్వమే అమ్మవారి స్వరూపం. ఎంత అనంత విశ్వమైనా పంచభూతాలతో కూడి ఉన్నది. పంచభూతాలలో ఒక్కొక్క భూతానికి కొన్ని గుణాలు ఉంటాయి. ఆకాశానికి శబ్దము, వాయువుకు శబ్దము స్పర్శ, అగ్నికి శబ్ద స్పర్శ రూప, నీరుకు శబ్ద స్పర్శ రూపరసములు, భూమికి శబ్ద స్పర్శ రూప రస గంధములు. మొత్తం కలిపితే 15 గుణాలు. ఈ 15 గుణాలతోనే ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉంది. పంచభూతాలు వాటి గుణాలు కలిపితే 15 అవుతున్నాయి. ఈ 15ఇంటితో ఉన్న విశ్వమే అమ్మవారి యొక్క రూపం. ఈ విశ్వం నిండా అమ్మవారు ఈ తత్వంగా ఎల్లవేళలా వ్యాపించి ఉన్నది కనుకే సదా. తర్వాతి నామంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.